వాడిని జైల్లో వేసి గాంధీని చేయకండి కాజేసి అవినీతికి పాల్పడినందుకు గాను సుబ్బయ్య పొలాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించినందుకు గాను న్యాయవాటానికి వాటానికి పంచాయతీ సభ్యుల మీద ప్రభుత్వ ఉద్యోగుల మీద చేయి చేసుకున్నందుకు గాను బాలగంగా మా స్థారిణి ఊరు నుంచి వెలివేయడం జరిగిందా పెట్టక పక్క ప్రెసిడెంట్ గారు పిలిసారంట చెప్పు తొందరగా కుట్టివు ఎరా ఏంటి నీ కూతురు పెద్ద రౌడీ ఏర్పాటులే పోలీస్ స్టేషన్ మీద రాళ్ళొచ్చిందంట అయ్యాది మసావర లేకిదాన ఏంటి ఆ పంతులను దంపడానికి పోలీసులు వచ్చినట్టున్నారండి మీరు వెళ్ళండి సరే ഒട്ടങ്ങ സൈൻ ചെയ് കൊടുത്തു

వీరూడు ఏం ప్రెసిడెంట్ రాసి ఊరు నుంచి ఊరి చూరు బతుకుతున్నావు ఊరవతలకు వెళ్తావు ఏం పెద్ద దాడే లేదయ్యా గుళ్ళో దేవుని వేనాడే చూపించలేదు బళ్ళే చూశాను అయ్యా మ <imitation> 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 ఏంట్రా ఇది ఏం చేద్దాం ఏదో ఒకటి చేయాలి కదా నోట్ చేసుకోండి ఎక్స్ టు ద పవర్ ఆఫ్ వై ఎవరా బృహస్పతి క్లాస్కి లేట్ కావచ్చు మేడం ఎలా ఉన్నారు మేడం ఇటువంటి అమ్మగారు ఎలా ఉన్నారు మేడం మీ దగ్గరికి వచ్చేస్తానని చెప్పాను కదా సార్ అయినా వినకుండా ఫోన్ పెట్టేశారు నాదే తప్పు పట్నం అబ్బాయి అనుకుంటున్న చూడండి నాకు చూస్తున్నారు ఎవరు వాళ్ళు అది ఓ సేల్స్ గార్లా అయ్యయ్యో వీళ్ళకి ఇదే పని అయిపోయింది ఎప్పుడు చూడు సోపు వాషింగ్ పౌడరు ఇలా చూడమ్మా ఏడ్చినా నీ దగ్గర వాషింగ్ పౌడర్ కొనేదే లేదు మీ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు ఏది కొంచెం తలపైకెత్తమ్మా లక్షణంగా ఉంది కదరా నీకేమ్మాయి రోగన్రా వద్దన ఇదిగో చూడు ఇలా ఆడదని ఉసిరు పోసుకుంటే బాగా పడవచ్చు చెప్తున్నాను ఉంటారా ఏంటమ్మా ఏమైంది శిష్యుడు మహాలక్ష్మి లాంటి అమ్మాయిని మోసం చేసి కడుపు కడుపా లేదమ్మా కడుపు చేయలేదా లేదండి పోనీలే ఇదిగో చూడు తిండి నువ్వు చేసుకోకపోతే నేనేమైనా మింగి కాపమ్మా నోటికి ఎంత వస్తే అంతా చేసుకుని ఏం పెట్టి పోషించను మన ఇంట్లో ఎక్కడ పడుకోబెట్టను మీ ఆయన జీతంలో సగం వస్తుందమ్మా నాకు నేను కూడా ఉద్యోగం చేస్తాను సార్ ఇంకా అవసరమైతే ట్యూషన్ కూడా చెప్తాను బయాలజీ ట్యూషన్కి ఎవరు మేడం వస్తారు చిన్న చూపు చూపించకండి నా మీద నా సబ్జెక్ట్ మీద శారదా నాకు అన్నం పెట్టు ఏంట్రా ముఖం బాగా వెలిగిపోతోంది ఏంటి ఏంటిడు అలా బయటికి వెళ్ళిపోయాడు సిగ్గుపడుతున్నాడు మామయ్య ఓ సిగ్గా ఏయ్ బ్రో శరదా సరదా నేను మన ఇంటికి కాబోయే కోడలండి కోడలు సిరిపురం కాలేజీలో బయాలజీ లెక్చరర్ అంట ఓ ఇద్దరు ప్రేమించుకున్నారంట ఆహ్ పిల్లలందరూ ఎలా ఉన్నారు మేడం కొత్త లెక్చరర్స్ క్లాసులు బాగా తీసుకుంటున్నారా కాలేజ్ మొత్తం ఖాళీ అయిపోయింది సార్ వచ్చిన లెక్చరర్స్ ఎవరు సరైన వాళ్ళు కాదు లాంగ్ లీవ్ పెట్టి ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చేరిపోయారు ఏదో ఒకటి చేయండి సార్ ఇంకో టాపిక్ ఏమన్నా మాట్లాడుకుందాం మేడం నేను ఎక్కడో నాకు కూడా ఈ లెక్చరర్ ప్రొఫెషన్ వర్కౌట్ కావట్లేదు వేరే థ్యాంక్ యూ సార్ లైన్లో ట్రై చేస్తున్నాను జాబ్ కోసం ట్యూషన్స్ కూడా మానేద్దాం అనుకుంటున్నా ఏంటి అడుక్కోవడంలో కొత్త రకమా నిజమే సార్ కావాలంటే బుక్ లేని చేసే అడగండి చెప్తాను చెయ్యి ముట్టుకోకు

నువ్వు చదువుకోవడానికి ఇక్కడికి వస్తే చాలు సరేనా శిష్యుడికి తగ్గ గురువు ఏంటి సార్ జోక్ చేస్తున్నారా సీరియస్ గా చెప్తున్నా రే చెప్పరా చదువుకుంటావా చదువుకుంటా సార్ వస్తారు సార్ మా వెళ్ళి మా అమ్మ చెప్తా సార్ నాకు మీరు నచ్చిన విషయం చదువు అందరు పిల్లలకి అందాలని ఆశపడతారు మరి మన స్టూడెంట్స్ వాళ్ళని అలాగే అనాథల్లో వదిలేస్తారా సార్ అలసిపోయాను మేడం ఓడిపోయాను సార్ మీరు ఓడిపోవటం అంటూ జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న నలభై ఐదు మంది స్టూడెంట్స్ ఓడిపోయినట్టే నాకు మాత్రం ఉంటుందా మేడం వాళ్ళని గెలిపించాలి కానీ ఎలా నేను ఊళ్ళో కూడా రావడానికి లేదు ఖాళీగా ఉన్న కాలేజీని స్టూడెంట్స్ తో నింపారు మీరు తలుచుకుంటే అవుతుంది ఇప్పుడు ఏమంటారు మేడం నేను ఊళ్ళోకి రాకపోయినా నేను చెప్పే చదువు వెళ్తే చాలంటారు వెళ్తుంది